అన్నంలో తింటే ఎలా ఉంటుందో చూద్దాము. కుండ పెరుగు, పెరుగన్నంలో జామకాయ పచ్చడి చేశాను కదా, తిందాం ఎలా ఉంటుందో చూద్దాము. హాయ్ అండి అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. లైక్ అయితే ఇవ్వండి. జామకాయ పచ్చడి పెరుగన్నం ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. హాయ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళకి thank you so much. ఫ్రిడ్జ్లో నుంచి తీస్తాం కదా పెరుగు, కొంచెం వాటర్ వేసుకుంటే ఆ చల్లదనం అనేది పోతుందన్నమాట, బాగుంటుంది. హాయ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా thank you so much. Like ఇవ్వండి. జామకాయ పచ్చడి పెరుగన్నం టేస్ట్ బాగుంటుంది, చూడండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి, భోంచేశారా? అదర్స్ అది జామకాయ పచ్చడి పెరుగన్నంలో తింటే ఉంటుందండి అమృతంలాగా. జామకాయ పచ్చడి పెరుగన్నం. చాలా బాగుంది. హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. జామకాయ పచ్చడి పెరుగన్నం, జామకాయ పచ్చడి పెరుగన్నం ఎంత బాగుందంటే అమృతంలాగా ఉంది తింటుంటే.
మామూలుగా పెరుగన్నంలోకి అరటిపండు, మామిడి పండు తింటారు కదా, జామకాయ పచ్చడి ఒకసారి టేస్ట్ చేయండి పెరుగన్నంలో, అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంది. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఒక్కసారి జామకాయ పచ్చడి అయితే టేస్ట్ చేయండి, చాలా బాగుంది. ఈ పచ్చడి ఎలా చేయాలో కూడా మన లైవ్లో పెట్టున్నాను, జామకాయ పచ్చడి ఎలా చేయాలో. హాయ్ అండి. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా hi, thank you so much. Hi అండి, లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా thank you so much. నేనైతే పెరుగన్నము జామకాయ పచ్చడి తింటున్నాను, చాలా బాగుంది. ఈ పచ్చడి ఎలా చేయాలనేది మన లైవ్లో చూసి నేర్చుకోండి, ఎంజాయ్ చేయండి. చాలా బాగుంది పచ్చడి. భోంచేసారా? హాయ్ అండి, అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. భోంచేసారా అందరూ? బాగుందండి జామకాయ పచ్చడి పెరుగన్నం, చాలా బాగుంది. పచ్చడి ఎలా చేశానో చూడండి, చూసి నేర్చుకోండి, లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్నం తిన్న తర్వాత డిజైనర్ బ్లౌజ్ పీస్లోనే చూపిస్తాను. నేను ఆన్లైన్లో పెట్టుకున్న ఎంత బాగున్నాయి మీరు చూద్దరు కానీ. హాయ్ అండి. కడుపు నిండా తిన్నానండి ఈరోజు చిక్కుడుకాయ కూరతోటి, జామకాయ పచ్చడితోటి. హాయ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా హాయ్. హాయ్ అండి. హాయ్ అండి అందరికీ హాయ్. జామకాయ పచ్చడి పెరుగన్నం చాలా బాగుంది, సూపర్ టేస్టీగా ఉంది. చూసి నేర్చుకోండి, ఎంజాయ్ చేయండి జామకాయ పచ్చడిని. హాయ్ అండి.
Thank you so much. Like దేనికి ఇచ్చినట్టు? ఆర్నమెంట్కా లేకపోతే జామకాయ పచ్చడికా, పెరుగన్నానికా? లైక్ ఇచ్చినందుకు thank you so much. Vani hi aunty. Vani hi నాన్న. ఈరోజు మన ఛానల్లో జామకాయ పచ్చడి చేశాను. వాణి లైక్ అయితే ఇచ్చావా? Thank you so much. Hello, జామకాయ పచ్చడి చేశాను. వేడన్నంలో వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంది. చిక్కుడుకాయ కూర వేసుకొని తిన్నాను. సో పెరుగన్నం వేసుకున్నాను కదా, పెరుగన్నంలోకి ఎట్లుంటుందో జామకాయ పచ్చడి అన్నీ టేస్ట్ చేస్తే ఎంత బాగుందంటే అంత బాగుంది పెరుగన్నంలో కూడా. మామూలుగా మనం అరటిపండు తింటాము, మామిడికాయ ముక్కలు కోసుకొని పండ్లు తింటూ ఉంటాము. జామకాయ కూడా టేస్ట్ చేయండి పచ్చడి రూపంలో, చాలా బాగుంది. సత్యనారాయణ హాయ్ అండి. హాయ్ సత్యనారాయణ, హాయ్. బాగున్నారా? అయినాయా భోజనాలు? మా చిన్ననాటి ఫ్రెండే అనుకుంటున్న సత్యనారాయణ అని, మరి ఎవరో తెలియదు. చిన్ననాటి ఫ్రెండేనా? మా క్లాస్మేట్ సత్యనారాయణ. హాయ్ హాయ్ అండి. భోజనాలు అయ్యాయా? మాకైతే లేట్ లేట్ అయినాయి అనమాట భోజనాలు. నిన్న నా బర్త్డే, పాపం మా ఫ్రెండ్స్ అందరూ కూడా విషెస్ చెప్పారు. నేను డ్యూటీలో ఉన్నా, డ్యూటీ చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చి అందరికీ కూడా thanks చెప్పాను అనమాట. హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా హాయ్. హాయ్ అండి. హలో.
హాయ్ అండి లైవ్కి వచ్చిన వాళ్ళకు thank you so much. ఇప్పుడు మీకు వర్క్ బ్లౌజులు అయితే చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఆర్నమెంట్స్. బ్లౌజులు అయితే చూపిస్తాను. ఇది నెక్, ఇది ఫ్రంట్ నెక్కి, ఇది వచ్చేసి హ్యాండ్కి. ఇవి హ్యాండ్స్ అన్నమాట. ఇలా వస్తుంది హ్యాండ్. ఇదొక బ్లౌజు, మ్యాంగో గ్రీన్ అనమాట. ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు, రెడ్. ఇది హ్యాండ్స్కి, ఇది వచ్చేసి హ్యాండ్స్కి అండి. ఫ్రంట్ నెక్ రెండు పీసులు ఇచ్చాడు. ఇది ఫ్రంట్ నెక్, ఇది నెక్కి ఫ్రంట్ ఇట్లా వస్తుంది అనమాట. ఇదొక పీసు, రెడ్ బ్లౌజ్ అనమాట ఇది.
హ్యాండ్స్కి 2 పీసెస్ ఇచ్చారు ఇది. ఇంకా వచ్చేసి బ్లూ బ్లౌజ్ చూపిస్తాను. హ్యాండ్కి అనమాట ఇది, హ్యాండ్స్కి వస్తుంది. ఇది వచ్చేసి నెక్. ఇదొక బ్లౌజ్, ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. గ్రీన్. హ్యాండ్స్కి. ఇంకొక హ్యాండ్కి. Coffee colour.
హ్యాండ్స్కి ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇలా వస్తుంది. బ్లాక్ అండి.
చాలా బాగున్నాయండి వర్క్ బ్లౌజులు, కంప్యూటర్ వర్క్ అనమాట. చూసారు కదా వర్క్ బ్లౌజులు, నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్న వర్క్ బ్లౌజులు నచ్చితే కనుక లైక్ ఇవ్వండి. ఇంకా ఏం చేస్తున్నారు? హాయ్ అండి అందరికీ కూడా, లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా hi, thank you so much. నేను చేసిన ఈరోజు లైవ్లో జామకాయ పచ్చడి, చిక్కుడుకాయ కూర చాలా సూపర్గా చేశాను. బ్లౌజులు అయితే నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నా, చాలా బాగున్నాయి. మీకు డిజైన్ అయితే నేను చూపించాను, నచ్చితే కానీ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాగ మంచి మంచి లైవ్స్తో నేను మీ ముందు ఉంటాను. మీ కల్పన, బాయ్ బాయ్.